శ్రీనివాసపురమే. లేదు లేదు, శ్రీనివాసపురం.
ఇప్పుడు మనకు సుబ్బన్నపాలెము.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మేము చూడండి, మీకు వెనకాల గోపురాలు కనిపిస్తుండే కదా, శ్రీనివాసపురం అనమాట. ఇది జ్యోతి లింగేశ్వర టెంపుల్. ఈ టెంపుల్లో ఓంకారేశ్వర ఓంకారేశ్వర టెంపుల్ జ్యోతి పన్నెండు లింగాలు ఉండే లోపల ఇక్కడ.
ఓంకారేశ్వర ఓంకారేశ్వర చెప్పు. జ్యోతి పన్నెండు లింగాలు, పన్నెండు రాజ్యాలు అని చెప్పు.
పన్నెండు రాజ్యాలు పన్నెండు లింగాలు అంట. అదిగో అని చెప్తుంది చూడు, నేను చెప్పే.
నా గొంతు బాగలేదు.
శ్రీనివాసపురంలో ఉంది, సూపర్గా ఉంది అయితే గుడి. పన్నెండు లింగాలు ఉండే, చూడాల్సిన గుడి. ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంది. నా వెనకాల కనపడుతున్నాయా మీకు గోపురాలు? సూపర్గా ఉంది.
మళ్ళీ గుడి ఇట్టే ఉంటుంది. కేదార్నాథ్ అది వైద్యనాథ్ గుడి ఇట్టే ఉంటుంది.
అసలు లింగాలు పన్నెండు లింగాలు అనమాట. అసలు ఎంత బాగుంది అంటే వచ్చి చూడండి, మీకు అర్థమవుద్ది. బాయ్ బాయ్ చెప్పండి, బాయ్.
అయిపోయినట్టు లాస్ట్ గుడి కాడ.